నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని బొమ్మిడాలు gongura curry ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మరి మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే రెసిపీ ఎలా తయారు చేస్తే మీకు అర్థమవుతుంది.
సరే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. గోంగూరలో బొమ్మిడాలు వేసి వండుకుంటే మరి ప్రతి ఒక్కళ్ళు మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడైతే రెండు కట్టల గోంగూర తీసుకొని నేను శుభ్రంగా కడిగి కట్ చేసి వడారబెట్టాను. ఈ విధంగా వడారబెట్టుకొని పక్కన పెట్టుకుందాము. మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. నేనైతే ఇక్కడ ఒక హండ్రెడ్ గ్రామ్స్ బొమ్మిడాలు తీసుకొని ఇలాగ శుభ్రంగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసి స్టవ్ మీద పెట్టి అలా ఒక పొంగు వచ్చే వరకు వాటిని అయితే మరిగి మరిగించాలి. దీనిలో ఉన్న ఇసుక అంతా కూడా వెళ్ళిపోతుంది. మనకి తినేటప్పుడు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అలా వీటిని అయితే ఒక పొంగు రానిద్దాము. దీనిలో ఉన్న ఇసుకంతా కిందకి వెళ్ళిపోతుందండి. ఇప్పుడు దీన్ని మరిగించుకుంటూ మిగతా ప్రాసెస్ చూద్దాము. పక్కన పెట్టేసుకొని శుభ్రంగా కడిగేసుకొని వచ్చిన తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి దాంట్లో తగినంత ఆయిల్ వేసాను. కర్రీకి సరిపోను ఒక ఐదు పావులు ఆయిల్ వేసాను. అది వేడి కాగానే ఒక స్పూన్ పోపు గింజలు వేసాను, అన్నీ కలిపినవి. ఇంకా ఉల్లిపాయలు అయితే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని పెద్దవి చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలి అంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఒక మూడు నాలుగు స్పూన్లు చిన్న స్పూన్తో వేసాను సాల్ట్. చలప తర్వాత వేసుకోవచ్చండి. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఈ విధంగా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా కలుపుకోండి. తర్వాత మసాలాలు వేసుకుందాము. చూడండి, మనం పక్కన పెట్టాము కడిగేసి ఇవన్నీ కూడా నీట్గా శుభ్రంగా బొమ్మిడాలు కడిగి పెట్టాను పక్కన. ఇప్పుడు ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూను మెంతి పొడి వేసాను చిన్న స్పూన్తో. ఒక స్పూన్ పెద్ద స్పూన్తో మసాలా వేసాను, ఇంట్లో తయారు చేసిందే చెక్క లవంగాల కొబ్బరితోని. ఇప్పుడు ఇదంతా కలిసేలా కలుపుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అలా వేసుకున్న తర్వాత ఇది కూడా పచ్చివాసన పోయేలా అంతా కలిసి కలిపేలా కలుపుకొని ఒక నిమిషం పాటు అలా వేయించుకోవాలి. ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్న బొమ్మిడాలు వేసేసుకుందాం. దీనిలోనే అంతా ఈ ఉప్పు, మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా కూడా ఈ ముక్కలకు పట్టే విధంగా అలా కలుపుకోవాలి. ఇప్పుడు టమోటా అయితే నాలుగు చిన్న టమోటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలా వేసుకోండి టమోటా. ఇప్పుడు ఇదంతా కలిసేలా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇది ఒక యాభై అరవై శాతం ఉడికిన తర్వాత కారం వేసుకుందాము. కారం అయితే నేను మూడు స్పూన్లు వేసాను. ఇది కారం తక్కువగా ఉందండి మేము తినేది, అందుకనే మూడు స్పూన్లు వేసాను. మీరైతే మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి. కొన్ని మిరపకాయలు కారం ఎక్కువ ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి కాబట్టి మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి కారము. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న వడారు పెట్టుకున్న గోంగూర అయితే వేసాను ఇందులోనే. ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. నేను వీడియో ఒక్కదాన్ని తీయడం వల్ల చూపించలేకపోతున్నాను కలిపింది. చూడండి, ఈ విధంగా కలిపాను. అంతా కూడా ఇలా కలుపుకొని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోను కానీ సిమ్లో కానీ పెట్టి ఉడికించుకోవాలి. అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి ఈ విధంగా.
తర్వాత ఈ కారం అంతా పచ్చివాసన పోయిన తర్వాత రెండు మూడు నిమిషాల తర్వాత కొన్ని వాటర్ వేసాను. అలా వాటర్ వేసుకోండి. ఇంకొంచెం ఏమైనా పచ్చితనం అనేది ఉంటే మనకి కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకుంటే బాగుంటుంది. దగ్గరగా వచ్చింది మనకి కర్రీ రెడీ అయిన తర్వాత మూత పెట్టుకొని మూడు నాలుగు నిమిషాలు అలా ఉడికించుకోవాలి. అయినా మధ్యలో మళ్ళీ కలుపుతూ ఉండాలండి, అడుగు పడుతుంది. మనం వేసిన వాటర్ అంతా కూడా ఉడికిపోయింది చూడండి. మనకి ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. గోంగూర ఎండు చేపలు ఇష్టపడని వారు ఎవరు ఉండరండి. మరి అలా ఇష్టం అయిన వారు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయడం మర్చిపోకండి. మనకి గోంగూర బొమ్మిడాలు కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో నోటిఫికేషన్ అందిన వారైనా సరే అందిన వారైనా సరే ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఓపెన్ చేసి తప్పక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. Thanks for watching.